ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలు అయ్యాక విజయ్ గారు, మా రాష్ట్ర అధ్యక్షులు వారు పురంధేశ్వరి గారు, రాజమండ్రి ఎంపీ గారు ఒక డెలిగేషన్ కూడా తీసుకువెళ్ళి కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి శ్రీనివాస వర్మ గారిని కూడా తీసుకువెళ్ళి కుమారస్వామి గారు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి గారిని కలిసి ఈ రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చి కుమారస్వామి గారికి చాలా కూలంకషంగా వివరించారు. దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి, దీన్ని ఏ రకంగా రివైవ్ చేసే అవకాశాలు ఉన్నాయి, అలాగే మీరు కూడా తప్పనిసరిగా ఇక్కడ వచ్చి విశాఖ ఉక్కుకు వచ్చి మీరు పరిశీలించి, మీరు వ్యక్తిగతంగా పరిశీలించి ఆ ప్రోస్ అండ్ కాన్స్ అని చూసి ఒక నిర్ణయం తీసుకోండి అని చెప్పి ఇవ్వటం జరిగింది. అలాగే మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. దాంతో దానిలో భాగంగా ఆయన జూలై మాసంలోనే రిప్రజెంటేషన్ ఇచ్చిన రెండు వారాల్లోనే విశాఖపట్నం వచ్చి రెండు రోజుల పాటు స్టీల్ ప్లాంట్ లో ఉండి రాత్రి కూడా అక్కడ బస చేసి మొత్తం కలిగి తిరిగి కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలతో కూడా మాట్లాడి వారు చివర వెళ్ళిపోతున్న టైంలో స్పష్టమైన ప్రకటన ఇచ్చారు. ఏంటి? విశాఖ ఉక్కుని ప్రైవేటీకరించాం. విశాఖ ఉక్కుని ఎప్పుడుది పదకొండు ఏడు రెండు వేల ఇరవై నాలుగున స్పష్టమైన ప్రకటన, విశాఖ ఉక్కుని ప్రైవేటీకరించాం, దీన్ని ఏ రకంగా ఆ, దీన్ని పునరుద్ధరించాలి, ఏ రకంగా దీన్ని ప్రొడక్షన్ ని బాట పట్టించాలన్న ఆలోచనే ఉంది కానీ వేరే ఆలోచన అంటూ లేదు. మీరు ప్రైవేటీకరిస్తా ఉన్నది మర్చిపోండి. అలాగే ఆయన స్వహస్తాలతో రాశారు అక్కడ బుక్ లో, ఈ ఈ యొక్క ఉక్కు యొక్క కర్మాగారం గొప్పతనం నాకు అర్థమైంది, విశాఖ ఉక్కు పరిరక్షించడం మా బాధ్యత, ఈ ప్లాంట్ మూతపడుతుందని ఎవరు ఆందోళన చెందవద్దు అని చెప్పి స్వహస్తాలతో కూడా రాశారండి. సో ఆ రకమైన స్పష్టమైన హామీ కుమారస్వామి గారు ఇచ్చారు. వారికి మరీ ధన్యవాదాలు తెలియజేస్తారు. అలాగే శ్రీనివాస్ వర్మ గారు కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు వర్కౌట్ చేస్తూ ఒక సిక్ అయిపోయినటువంటి ఇండస్ట్రీని, మూతపడిపోయినటువంటి ఇండస్ట్రీ ఇండస్ట్రీ ఇండస్ట్రీని మరి మళ్ళీ పట్టాలు ఎక్కించే విధంగా ఇందాక వారు చెప్పినట్టు పదహారు వందల యాభై కోట్లు ఆల్రెడీ ఇచ్చారు. అలాగే ఇప్పుడు ఈ ప్యాకేజీ కూడా పదకొండు వందల నలభై నాలుగు కోట్లు ఇవ్వడం అంటే చిన్న విషయం కాదండి. మిగతాయి పోలవరం, అమరావతి అవన్నీ వేరే ఆస్పెక్ట్, కానీ ఇది ఒక సిక్ ఇండస్ట్రీని రివైవ్ చేసే విధంగా, మళ్ళీ ఆ యొక్క ఒక ప్రొడక్షన్ బాట పట్టే విధంగా ఈ రోజు అశ్విని వైష్ణవ్ గారు ఇచ్చిన ప్రకటనలు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఇదే మాసంలో జనవరి మాసంలో రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు ఆపరేషన్ అవుతాయి ఈ యొక్క ప్యాకేజ్ ద్వారా. అలాగే ఆగస్టు మాసంలో మూడో బ్లాస్ట్ ఫర్నేస్ కూడా ఆపరేషన్కి వస్తుంది. ఇదే కాకుండా ముడి సరుకు అలాగే మోడర్నైజేషన్, ఆధునీకరణ చేయడానికి కూడా దాని వివిధ స్ట్రాటజీస్ వర్కౌట్ చేస్తున్నాము. మొత్తం ఏదో ఏదైనా సరే ఈ యొక్క పరిశ్రమని మా మెరుగుదల చేసే విధంగా, అభివృద్ధి బాట పట్టే విధంగా మేము చేస్తా ఉన్నారు. దీన్ని మనం అందిపుచ్చుకోవాలి. ఇప్పుడు ఏదో ప్యాకేజ్ ఇచ్చేశారు అయిపోయింది అని కాదు. ఎందుకంటే ఇప్పుడు ఈ యొక్క పరిశ్రమని నిలబెట్టుకుంది కార్మికులు, అక్కడ పనిచేసే ఉద్యోగులే కాదు, రాష్ట్ర ప్రజలు కూడా. సో అందుకనే రాష్ట్ర ప్రజలు అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇకపై దాన్ని ఇన్వాల్వ్ అవ్వాలి. ఎందుకంటే ఇటువంటి పరిస్థితి రెండు వేల నాలుగులో ముందు కూడా వచ్చింది విజయ్ గారు. రెండు వేల రెండు రెండు వేల మూడులో కూడా ఇలాగే సిక్కైపోతే అప్పుడు ఉద్యోగం ప్యాకేజీ అటల్ బిహారీ వాజ్పేయి గారు ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఆల్రెడీ ఆల్రెడీ ఇప్పుడు ముప్పై ఆరు వేల కోట్ల అప్పులు ఉన్నాయి. ఇందాక ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు కరెంట్ బిల్సే పెండింగ్ రాష్ట్ర ప్రభుత్వానికి వెయ్యి కోట్లు పైనే ఉంది, వాటర్ బిల్స్ కూడా వందల కోట్లు పెండింగ్ ఉంది. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ప్యాకేజీని ఉపయోగించుకుంటూ రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పే విధంగా అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం, కార్మికులు, ఉద్యోగుల యాజమాన్యం బాధ్యతాయుతంగా ఉంటూ రాష్ట్ర ప్రభుత్వం కూడా అవసరమైతే దానిలో ఇన్వాల్వ్ అయ్యి బోర్డు సభ్యుల్లో ఒకరు అయ్యి రాష్ట్ర ప్రజలకు కూడా ఎప్పుడప్పుడు ఏం జరుగుతుంది, అలాగే దానిలో ఉన్నటువంటి ఉక్కును కొనుక్కునే విధంగా ఇప్పటి వరకు మనం విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అంటమే కానీ ఆ విశాఖ ఉక్కుని కొనుక్కునేది ఎప్పుడు మనం కాంట్రాక్ట్ ఇచ్చి లేకపోతే టెండర్ వాళ్ళకి ఇచ్చి మాకు ఉక్కు సప్లై చేయండి, పోలవరానికి ఇవ్వండి, నేషనల్ హైవేస్కి ఇవ్వండి, లేకపోతే అమరావతి నిర్మాణం చేయండి, ఇప్పుడు అలా అనలేదు. సో మనం కూడా అక్కడ ఉక్కు కొనుక్కునే విధంగా, సో ఆ ఇబ్బందులు వాళ్ళకి రాకుండా తయారైనటువంటి ఎక్కువ కొనుక్కునే విధంగా, అలాగే ఏం జరుగుతుంది ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆ యొక్క ఈ పరిస్థితి మళ్ళీ రాకుండా, ఏది సిక్ అయిపోయే పరిస్థితి మళ్ళీ రాకుండా ఏం చేయాలి అన్ని చేయాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా సరే ఇది అద్భుతమైన రోజు, అదే ఇంకా ముందైతే ఇంకా చాలా గట్టిగా పనిచేయవలసిన అవసరం ఉంది విజయ్ గారు.
రైట్.